Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ సమయంన మేమున్న ఈ ప్రాంతం ఏంటి అని అంటే దావీదు గొలియాతును జయించినటువంటి ప్రాంతం ఇది. దావీదు గొలియాతును చంపినటువంటి ప్రాంతం ఇది, మైదానం ఇది. గొలియాతు ఈ మైదానంలో ఉంటే దావీదు ఆ కొండ శిఖరం మీద నిలబడి గొలియాతుతో సవాలు విసిరినటువంటి ప్రాంతం ఇది. అందరూ కూడా సౌలు రాజు, తన యొక్క మరి కుటుంబీకులు, అంత మాత్రమే కాదు యుద్ధ వీరులైనటువంటి ఇశ్రాయేలీయులందరూ కూడా గొల్యాతు యొక్క ఆకృతిని చూసి భయపడుతున్నప్పుడు దావీదు మాత్రము గొల్యాతుకు భయపడలేదు. గొల్యాతు యొక్క శరీర ఆకృతిని, అతని ఎత్తును, అతని బలాన్ని చూసి భయపడలేదు. ఎందుకంటే దావీదు విశ్వాసం ఏంటంటే దావీదులో ఉన్నవాడు అంటే యోహాను సువార్తలో రాయబడినట్లు నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని దావీదు నమ్మాడు. అందుకనే గొల్యాతు యొక్క ఫిజికల్ అపియరెన్స్ దావీదు చూడక దావీదు అన్న మాట ఏంటంటే, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నా దేవుని ముందు ఎంత అని ఆ యొక్క గొలియాతును మరి ఆ యొక్క కొండ క్రింద ఆ ఏటి కాలువ పారుతూ ఉంటుంది. అక్కడ 5 నున్నని రాళ్లను తీసుకుని ఒడిసెలో వేసుకుని ఆ రాళ్లలో ఒకదానిని గొల్యాతు నొసటి మీద కొట్టగా వెంటనే అంత బలమైనటువంటి గొల్యాతు కుప్పకూలడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ సమస్య ఎంత గొప్పదైనా అది గొల్యాతు వలె అందరూ చూసి భయపడుతున్నట్లుగా కనిపించినా, అందరూ నిన్ను అధైర్యపరుస్తూ ఈ సమస్య నుంచి నువ్వు బయటికి రాలేవు, దీని ద్వారా నీకు మరణం సంభవిస్తుంది అని నిన్ను అధైర్యపరుస్తున్న దావీదు వలె ఇదిగో నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు నువ్వు నమ్మినట్లయితే నీ సమస్య ఎంత పెద్దదైనా నా దేవుడు ఆ సమస్య నీ ముందు కూలిపోయేటట్లుగా, కుప్పకూలేటట్లుగా, సమస్య చచ్చిపోయేటట్లుగా నా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దావీదు వంటి అచంచలమైన విశ్వాసము, దేవుని మీద ఉంటున్నటువంటి ఆ గొప్ప నమ్మకం మనందరం కూడా కలిగి ఉందుముగాక. ఆమేన్.